చేసుకోండి, అప్లై చేసుకోండి, ఇప్పించే బాధ్యత నాది.
చేసినాం, కొంతమంది పేర్లు వచ్చినాయి, కొంతమంది రాల.
అన్నీ వస్తాయి. ఎప్పుడైనా టైం ఉంది, అప్లై చేసుకోండి.
అదొకటి. మా ఊరు జాలం అయితే చిన్నగా ఉంది. ఆ జాలం
అదే అప్లై చేయండి, నేను ఇప్పిస్తా.
రోడ్డు.
దేవాలయం నేను ఇప్పిస్తా, 10 లక్షలు. 10 లక్షలు ఇప్పిస్తా.
జాలానికి. అది మాకు రామయ్యకి అయితే అది
10 లక్షలు ఇప్పిస్తాను. ఇక్కడ మెయిన్ ఎవరు? ఇక్కడ మెయిన్ ఎవరు? ఇమ్మీడియట్ గా దేవాలయానికి అప్లికేషన్ పెట్టండి. అప్లికేషన్ పెట్టిస్తే నేను ఎండోమెంట్స్ నేను ఇప్పిస్తా.
రా, ముందుకు రా, ముందుకు రా.
తర్వాత
జాలం మాత్రం అయితే
కాలనీస్ లేనోళ్ళు, కాలనీస్ లేనోళ్ళు, ఇల్లు లేనోళ్ళు కాలనీస్ అప్లై చేసుకోండి.
వాళ్ళైతే ఖాళీలు కాదు.
తర్వాత భూములు కూడా పెట్టుకోండి. ఇప్పించే బాధ్యత ఏమ్మా?
భూములు అయితే లేవు సార్ మాకు.
అదే కదా చెప్తున్నాను, భూములు కూడా అప్లై చేసుకోండి.
మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాత 10 కుటుంబాలే ఆగినాయి.
అయిపోయింది.
ఆ 10 కుటుంబాల పేర్లు
కొంతమందికి వచ్చినాయి మా ఊర్లో వచ్చిన పేర్లు కూడా.
తర్వాత ఇక్కడ నుంచి ఉదయగిరికి రోడ్డు కూడా పండగ లోపల స్టార్ట్ చేస్తాం. ఓకే సార్, పండగ లోపల స్టార్ట్ చేస్తాం.
సార్, మాకు ఇంకొకటి కూడా సార్, హై స్కూల్ మాకు దూరం అవుతుంది, మా పిల్లకాయలు పోవడానికి ఇబ్బంది అవుతుంది సార్. మాకు కూడా వేయచ్చు కదా బస్సు. ఇప్పుడు బిజ్జంపల్లికి వస్తుంది, ఐవర్పల్లికి వస్తుంది. మా ఊరికి ఎందుకు రావట్లేదు?
ఇక్కడ ఎంతమంది పిల్లకాయలు ఉంటారు?
ఒక నలుగురు ఐదు పోతున్నారు.
నలుగురు ఐదుగురు కంటే బస్సు అంటే అమ్మా
అంటే ఇబ్బంది కదా సార్. ఇక్కడ నుంచి 600 అడుగుతారు ఆటో వాళ్ళు.
ఎంత దూరం ఉంటుంది మీకు?
3 కిలోమీటర్లకి 600 అడుగుతారు సార్ ఆటో వాళ్ళు.
సరే, అది కూడా చూస్తా, అది కూడా చూస్తా. ఒక్క విషయమే చెప్తున్నా ఫైనల్ గా, మీకు ఎవరికి ఏ బాధలు లేకుండా నేను చేసి పెడతాను. తర్వాత నేను ఎమ్మెల్యేగా ఉండే టైంలోనే ఇక్కడికి నీళ్లు కూడా తెప్పిస్తాం, ఇక్కడికి వాటర్ కూడా వస్తుంది, మీ పైర్లు కూడా బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు, ఎవరు ఏ ఇబ్బందులు పడబడలేదు.
భూములు కూడా అందరికి ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకుండా తలా
మేకపాటి ఫ్యామిలీలో ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయి అంటే ఆ ఇబ్బందుల్లాగానే మీకు ఉండాల్సిందే, కానీ
చెట్లలో
మేము అన్నీ చేసి పెడతాము.
అలా ఇవ్వకుండా ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకుండా ఇచ్చిన వాళ్ళకి 10 సెంట్లు కానీ 5 సెంట్లు కానీ నలుగురు పేర్లు వచ్చినాయి, నలుగురు రాకుండా ఎవరికైనా బాధే కదా.
అట్లే అట్లే ఉండదు. ఒక్కటే మాట చెప్తున్నాను, నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకుల్లో ఒకడికి పెట్టి ఒకడికి పెట్టకుండా ఉన్నాను కదా. అదే పద్ధతిలో మీరు మేకపాటి ఫ్యామిలీలో మా బిడ్డలు, అదే విధంగా మేము చేస్తాం, మా బిడ్డల్లాగానే చేస్తాం.
గెలిచేది నువ్వే. మా ఊరు రామయ్య జాలం అయితే బాగా చేసి
ఇప్పిస్తా, మీరు అప్లై చేసుకోండి, మీరు అప్లై చేసుకోండి, నేను ఇప్పిస్తాను. లేట్ చేయకుండా అప్లై
రామయ్య జాలం అయితే బాగా చేయండి. వచ్చే వాళ్ళంతా ఇది మా ఊరే పంచాయతీ, ఈ నుంచి అందరు రావాలి. ఆ జాలం బాగుంటే అందరం బాగుంటాం.
మాకు పంచాయతీ అయినా సరే.